ఆర్జవం. ఆర్జవం అంటే రుజు ప్రవర్తన, రుజుత్వం అంటారు. రుజుత్వం అంటే ఏంటి? సూటిగా ఉండటం, సూటిగా ఉండటం. మామూలుగా అంటుంటారు, నేను ముక్కు సూటిగా ఉంటానండి. తెలుగులో మంచి మంచి మాటలు ఉంటాయి. నేను ముక్కు సూటిగా ఉంటాను అంటారా? ముక్కుకు సూటిగా కాదు ఉండాల్సింది, అది ఒక ప్రయోగం, తెలుగు నానుడు అనుకోండి అది. మరి దేని సూటిగా అంటే ఏంటర్థం? ఆర్జవం ఏం లేదు, వక్రత్వం కుటిలత్వం లేకపోవడం. వక్రత్వం కుటిలత్వం లేకపోవడం. దానివల్ల ఏమవుతాడంటే మనిషి ఈ వక్రం కుటిలత్వం ఉందనుకోండి, అలాంటి వాడు ముందు తను తాను పాడు చేసుకుంటాడు, ఇంకోటి సంగతి దేవుడు. క్రికెట్నెస్ అంటారు చూడండి, అది ఉండకూడదు. అంటే ఏంటి అక్కడ అర్థం? మనస్సులో ఒకటి, వక్రత్వం అంటే ఏం లేదు, బుద్ధిలో ఒకటి ఉంటుంది, మనస్సు ఇంకోటి దాని వ్యతిరేకంగా అట్లా ఇట్లా అని చెప్తుంది. కాబట్టి ఈ రకంగా బుద్ధికి జ్ఞానం లోపల ఉన్నా చెప్తున్నా మనసు చెప్పిన వినక అది తిరుగుబాటు చేస్తుంది. దానికి అనుగుణంగా పోతుంటాడు మనిషి. తాత్కాలికమైన ప్రయోజనమో లేకపోతే ఏదో తప్పించుకోవడానికో చేస్తుంటాడు. ఆర్జవం అంటే ఆర్జవానికి మూలం ఏంటి చెప్పండి? ఇప్పుడు స్వాధ్యాయం, తపస్సు. స్వాధ్యాయం ఉంటే ఇలా ఇలా ఉండాలి అని బుద్ధిలో జ్ఞానం ఉంటుంది. సో దానికి అనుగుణంగా మనసు కూడా సహకరించాలి, అవునా? అలా కాకుండా ఏమవుతుంది, మామూలుగా దాన్ని వ్యతిరేకించి తన ఇష్టం వచ్చినట్టు తను చేస్తుంది అది. కాబట్టి ఇక్కడ ఒక రకంగా ఆర్జవములో ఈ మనస్సు, బుద్ధి, ఇంద్రియములు ఇంటిగ్రేషన్ అంటే సంఘటితం అవుతాయి, ఒకే పంథాలో పోతాయి. ఇది ఆర్జవం, ఇది ఆర్జవం. అంతే తప్ప ముక్కుసూటిగా పోవడం అంటే ఏదో మూర్ఖంగా వ్యవహరించడం కాదు, మూర్ఖంగా కాదు. శాస్త్రం ఇది చెప్పింది, ఇది నా లక్ష్యం కాబట్టి ఈ లక్ష్యాన్ని బుద్ధికి చూపించాలి. ఆ బుద్ధి చూసిన తర్వాత బుద్ధికి అనుగుణంగా మనసు కూడా వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే ఏమవుతుంది చెప్పండి? ప్రయోజనం ఏముంది మనం చదువుకొని? అవునా కాదు? ఆర్జవం. ఈ రకంగా కొన్ని లక్షణాలు మనకి మొదటి శ్లోకంలో చెప్పారు. ఇక ఇంకొన్ని దైవీ గుణములు.
రెండవ శ్లోకం. అహింసా సత్యమక్రోధః
అహింసా సత్యమక్రోధః
త్యాగస్య స్థిరపైశునం
త్యాగః శాంతిరపైశునम्
దయా భూతేష్వలోలుప్త్వం
దయా భూతేష్వలోలుప్తం
మార్దవం హ్రీరచాపలం.
మార్దవం హ్రీరచాపలం.
అహింస, ఇది కూడా చాలా సార్లు వచ్చింది. అహింస. ఈ అహింస అనేది కేవలం భౌతికమైన సాధన కాదు. 100% భౌతిక జీవనంలో అహింస అనేది ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే మనం తినే వస్తువులు, తినే పదార్థాలన్నీ సృష్టి నుంచి తీసుకుంటున్నాం. చెట్లు చేమల వల్లనే మనకి వస్తున్నాయి. నేను కూరగాయలు తిన్నాను ఎందుకంటే హింస కదా కూరగాయలు వస్తే. అవునా? నేను పాలు తాగను అంటే నేను టీ తాగను, పాలు కావాలి కదా, మనకు పెట్టకపోతే ఎట్లా వస్తుంది? అవునా కాదా? కాబట్టి భౌతిక జీవనంలో ఇది 100% ఎవరికి సాధ్యం కాదు, ఏ మానవుడికి కూడా. మరి ఏమిటి ఇది? మానసికమైన గుణం. కావాలని హింసించటం, కావాలని ఈ హింస అనేది మానసికమైనటువంటి, ఒకటి మాటలతో, రెండు ఆలోచన. అంటే ఏంటి? కావాలని బాధ పెట్టడం, కావాలని. ఒక్కోసారి మనిషికి ఏమిటంటారు దీన్ని, ప్రతీకారం వాంఛలు వస్తుంది. నాకు అనుగుణంగా లేదు, నేను చెప్పినట్టు వినలేదు, నన్ను వ్యతిరేకించారు కదా, దీనివల్ల ఏమవుతున్నాడు మనిషి? ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాడు. ఆ ప్రతీకారం వాంఛ వచ్చినప్పుడు హింస చేయాలి అనిపిస్తుంది, అవునా కదా? నన్ను ఇంత మాట అంటావు, నేను ఊరుకుంటానా? హింస అంటే అది వచ్చేసేసి ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది వాడు, అవునా కదా? ఆ దాంట్లో ఆవేశం లేకుండా ఉంటాడు. ఆవేశం కంట్రోల్ చేసుకోకపోతే ఏమైనా చేస్తాడు. ఈ పై గుణాలన్నీ కూడా, అవునా కదా, కొంచెం విచక్షణ వివేకం ఉంటే చేయాలనిపించదు. ఎందుకంటే ఒకటే ఒకటి, ఆ దెబ్బే నేను నన్ను ఎవరైనా కొడితే నేను ఎలా ఫీల్ అవుతాను అనుకోండి, అవునా కదా? లేదా ఒక నిందించారనుకోండి, ఎవరినైనా ఒక అసహ్యంగా నిందించారు, మనం ఊరుకుంటామా ఆ మాట అంటే? మనం ఊరుకుంటాం? అదే మాట అదే సంబోధన మన అంటే మనం ఊరుకుంటాం, మనం భరించగలం. మనం పొడుచుకొని పొడుచుకొని పైకి లేస్తాం అంతే. కాబట్టి అది ఏదైనా సరే బాధ కలిగించేది, కష్టాన్ని కలిగించేది, నష్టాన్ని కలిగించేది ఇతరులు నాకు చేస్తే నేను సహించలేను కదా. అలా చూసినప్పుడు సహజంగా ఏమవుతుంది, వాళ్ళు కూడా అంతే, సాటి జీవుళ్ళు.
కాబట్టి హింస అనేది చూపుల్లో ఉంటుంది, చేతల్లో ఉంటుంది, మాటల్లో ఉంటుంది. ఊరికి దెబ్బలే కాదు. దెబ్బలు అనేది చాలా స్థూలమైన స్థాయి. అది ఎప్పుడంటే ఇది దాటిపోయినప్పుడు. అవునా? కొంతమంది ఎట్లా అంటే మాటలతో బాధ పెడతారు, కొంతమంది చూపులతో బాధ పెడతారు. ఇదే దుష్టమైన చూపులు, అసహ్యంగా ఏవో రకరకాల మనం వర్ణించి చెప్పలేమనుకోండి, చూపులతో బాధ పెడతారు. అవునా? తన నుంచి అంటే ఒక చూడండి, ఇప్పుడు తల్లి పిల్లల్ని కోపడతారు, హింస అనకూడదు. మరి దీంట్లో కూడా డిస్క్రిమినేషన్ ఉండాలి. ఇప్పుడు తండ్రి ఒక దెబ్బేస్తాడు పిల్లవాడు, హింసాత్మకవాది, అది కాదు. ఎందుకని వాడి క్రమశిక్షణలో పెట్టాలి, వాడు దెబ్బేయడు, అది హింస కాదు. అది దాటిపోయి వాడు కోపం వచ్చి ఉద్రేకంలో కొట్టాడు అనుకోండి తండ్రి, అప్పుడు హింస. వాడి శిక్షణలో భాగంగా ఒక దెబ్బ వేయటం కాదు, వాడి కంట్రోల్ తప్పి చితకబాది వాడికి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అట్లా ఉండకూడదు. వాడికి అవగాహన కలిగించడానికి చిన్నపిల్లలకి శిక్షణ. పెద్దవాడికైనా ఒక్కోసారి గట్టిగా ఒక మాట మాట్లాడాల్సి వస్తుంది, తప్పదు, అవసరమైన. అదంతా హింస అనుకోకూడదు. ఎందుకని మరి అక్కడ పని జరగాలిగా, ఒక క్రమశిక్షణ అంటూ కావాలి కదా ఎవరికైనా జీవితంలో. ఆ బాధ్యత ఉన్నప్పుడు ఇప్పుడు అలా చెప్పి అందరికి పోయి చెప్తే వాడు వింటాం అనమాట బయట బజార్లో. తనకెక్కడైతే బాధ్యత ఉందో అక్కడ అంతవరకు, అదంతా హింస కిందికి రాదు. అట్లా అనుకుంటే ప్రపంచ వ్యవహారంలో కొంచెం కఠినాత్మకమైన వ్యవహారం కొన్నిసార్లు అవసరం ఉంది, అది హింస కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కావాలని ఇతరులని బాధ పర్పస్ఫుల్లీ అంటారే అది చేయకూడదు. ఇకపోతే అనృతం సత్యం, అహింస సత్యం. ఇందులో శంకర్లు చాలా స్పష్టంగా చెప్పారు. మామూలుగా సత్యం అంటే ఏంటి? ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పడం. ఉన్నమాట ఉన్నట్టుగా చెప్తే సత్యం. దీని శంకర్లు ఏం చెప్పారు తెలుసా? అప్రియానృత వర్జితం. అనృతం అంటే అబద్ధం. అనృతం అని చెప్పకుండా అప్రియానృత వర్జితం అన్నారు. అంటే అంటే అప్రియమైనటువంటి సత్యమును ఏం చేయాలి? వదిలిపెట్టాలి. లేక అది సత్యమైన అప్రియంగా ఉండకూడదు. నువ్వు చెప్పేది నిజమే కానీ అప్రియంగా చెప్పకూడదు. అప్రియం అంటే వాళ్ళకి కష్టం కలిగేటట్టుగా చెప్పకూడదు. కాబట్టి అప్రియత్వం అనృతం రెండు వదలాలి. అంటే ఏంటి? సత్యమైనా కాస్త వాళ్ళకి బుద్ధికి ఎక్కేలాగా, మనసుకు నచ్చేలాగా చెప్పాలి. ఇది చాలా పెద్ద తపస్సు. 17వ అధ్యాయంలో మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు ఏంటి నీ మొహం అట్టా ఉంది అంటే మీరు ఒకసారి అద్దంలో చూసుకో, ఇదే మాట అవునా కాదా? ఏంటి అట్లా ఉంది చూసుకో ఒకసారి అద్దంలో, బాగాలేదు బయటకు వస్తే మరి చూసుకో అని వేరు కాదు, ఇదే మాట కాదు, మాట అదే. ఎట్లా అసలు రండి, అవునా కాదా? వ్యవహారంలో అది కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే 1 అవర్ ఇట్లా అంటే మనం ఊరుకుంటామని చెప్పండి. ఏ అంత పిచ్చి అంత హీనంగా కనిపిస్తున్నాయని అనుకో, లోపల నుంచి అంత అనుకోతుంది మంది. ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, ఇట్లానే అంటే తప్పులే, అవునా? అది వ్యక్తిని బట్టి అవసరాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అప్రియమైనటువంటి సత్యం కాకుండా అది సత్యమైనా కూడా అప్రియంగా చెప్పకూడదు. 99% దానికి సాఫెన్ చేసి చెప్పాలి. ఇది సాధన అండి, పెద్ద సాధన, పెద్ద సాధన. లేక నోరే ఏమనుకుంటుంది, అవునా కదా? ఇప్పుడు సాధన చెయ్యని సమయం అని అంటే చెప్పండి ఈ రకంగా చూస్తే, అవునా కదా? 24 గంటల సాధన, వెలుగుగా ఉన్నంతసేపు సాధన. సో సత్యం చెప్పాలి, కానీ అది కాస్త ప్రియంగా చెప్పడానికి ఆలోచించి ప్రయత్నం చేసి చెప్పాలి. అప్పుడు ఏమవుతుందంటే అలా చెప్తే ఎంత మొండివాడికైనా కాస్త లోపల అని ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కన్విన్స్ చేయాలి సాధ్యమైనంత వరకు. దానివల్ల మనకే బాగుంటుంది, మన వ్యవహార రంగంలో కొంచెం సుగమం అవుతుంది. మరి మొండివాడు అంటే అది వేరే సంగతి అనుకోండి, అదైనా కూడా దానికి సాఫం చేయొచ్చు. శ్రీరాముడే అన్నింటినీ ఈ సర్వసుగుణములే ఆయనలో రాసిపోసినట్టు అలా కనిపిస్తాయి రామాయణంలో అనేక చోట్ల. అందుకు రామాయణం చదువుకోవాలి, కథ కాదు. ఈ గుణ ఉపాసన ఎన్నో ఉన్నాయి. ఆ శ్రీరామచంద్రుడు అందుకే కదండి ఆయన మర్యాద పురుషోత్తముడు, మన జాతికి ఆదర్శ పురుషుడు, ఆయన ఆరాధ్య దైవం. ఎందుకంటే అందుకే అయ్యాడు. శ్రీరాముడి గుణాల్లో ఒక గుణం చెప్తారు వాల్మీకి రామాయణంలో అయోధ్య కాండలో. ఆయనట ఎవరైనా కూడా ఈ తర్వాత రాబోయేటువంటి అక్రోధం అనే విషయాన్ని కూడా ఇదే వర్తిస్తుంది. అక్రోధం అంటే క్రోధము లేకపోవడం అని అర్థం. ఆ విషయంలో రాముడట ఎవరైనా అప్రియములు పలికినా, ఎవరైనా ఆవేశంతో ఏదైనా పలికినా ఆయన దానికి వెంటనే రియాక్ట్ కాడట. ఇదొక గుణం. రెండవది, ఇతరులకు క్రోధం వస్తే ఆ క్రోధాన్ని శమింపజేయడానికి ప్రయత్నం చేస్తాడు.
మూడవ గుణం చెప్పాడు, ఇతరులకు క్రోధం రాకుండా ప్రయత్నం చేస్తాడు. ఎంత పెద్ద తపస్సు అండి! ఎందుకంటే అనుద్వేగకరం వాక్యం అని తర్వాత వస్తుంది వాటిక తపస్సులో. ఇతరుల క్రోధం రాకుండానే సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాడట. ఒకవేళ క్రోధం వచ్చినా వెంటనే ఉపశమింపజేస్తాడట. మూడవది, వాడు క్రోధంగా ప్రవర్తించే తన లోపల క్రోధం రాకుండా చూసుకుంటాడట. అబ్బా, అందుకే రాముడు, అందుకే రాముడు. ఈ మూడు ఉంటే అయిపోయి గొప్ప సాధన. వెంటనే ఏమో అక్కడ మంట వస్తే ఇక్కడ మంట వస్తుంది. మంటకు మంట ఏమవుతుంది? మంట పెరుగుతుందే తగ్గుతుందే? అంతే. ఇప్పుడు వాళ్ళకి మంట వస్తే నీకెందుకు రావాల మంట? రాని వాళ్ళకి వస్తే నువ్వు నీళ్ళు చల్లు, వెంటనే మనం కూడా ఇదైపోతాం. ఇది చాలా గొప్ప తపస్సు కదా. అక్రోధ అని దానికి శంకర్లు ఏం చెప్పారంటే, ఇది ముందు కూడా వచ్చింది, పరైః ఆకృష్టస్య అభిహతస్య వా ప్రాప్తస్య క్రోధస్య ఉపశమనం. ఇతరులు మనని లాగినా కొట్టినా దౌర్జన్యం చేసినప్పటికీ కూడా చేస్తారనుకోండి ఎవరైనా, ఇది ఫిజికల్ గా కూడా చెప్పారు శంకర్లు, మాట కాదు ఇక్కడ చెప్పింది, భౌతికంగా చేసిన ఇతరుల చేత కొట్టబడినప్పటికీ కొడితే కోపం వస్తుంది, మాట అంటేనే కోపం వస్తుంది, ఇతరులు ఇది చేస్తే కోపం రాదు, వస్తుంది. ఇలా ప్రాప్తస్య క్రోధస్య వచ్చి పడిన కోపాన్ని ఉపశమింపజేయడమే అక్రోధం. ఉపశమింపజేయాలి. వస్తుంది మంట, కానీ ఏం చేయాలి? వెంటనే మన లోపల మంట చల్లార్చుకోవాలి. ఎందుకంటే కోపం వాళ్ళలో వచ్చింది, వాళ్ళు కొట్టారు తిట్టారు ఏదో అన్నారు, కోపం అక్కడ వచ్చింది కదా, ఆ మంట నాకు రాకుండా నేను జాగ్రత్త పడాలి. ఎక్కడ మంట ఉంటే అక్కడ తాపమే కదా, అక్కడ మనసుకి ఒక అశాంతే కదా, ఒక అలజడి కదా. అవునా? ఆ అలజడి నేను ఎందుకు పెంచుకోవాలి, వాళ్ళకి వస్తే నాకెందుకు? ఇది వివేకం. ఆ అలజడి నేనెందుకు తీసుకోవాలి అంటున్నాను, తీసుకోక్కర్లేదు కదా. మరి ఏం చేయాలి? ఆ గుణాన్ని చూడాలి. కొట్టినా కూడా నువ్వు కోపం తెచ్చుకోవద్దు అంటాడు. వామ్మో వామ్మో, ఎంత పెద్ద చూడండి భాగవతంలో. అందుకు చదవాలి శాస్త్రాలు, ఊరికే కాదు. ఆయన ఎవరు? వసుదేవుడు అండి. వసుదేవుడు ఏం చేశాడు? కంసుడు ఆకాశవాణి మాట విని తన చెల్లెలే ఈవిడ ఏడో అష్టమ గర్భంలో పుట్టేవాడు చంపుతాడు అని తెలుసుకున్నాడు. వెంటనే కత్తెత్తి దేవకి దేవుడు కొప్పు పట్టినా చంపాలనుకున్నాడు. తీసుకుపోతున్నాడు రథంలో ఆపి చంపాలనుకున్నాడు.
వసుదేవుడి పరిస్థితి ఆలోచించండి. అప్పుడే పెళ్ళైంది కానీ పారాణి కూడా ఆడలేదు, తీసుకుపోతున్నాడు అమ్మాయిని. వీడేవాడు కంసుడు మహాబలవంతుడు, ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు, సడన్ గా 5 నిమిషాల్లో మూడు పారిపోయింది. ఎంత పెద్ద ఆఘాతం, షాక్ కదండి. ఆలోచించండి ఆ పరిస్థితిని. ఇప్పటిదాకా బాగున్నాడు, తీసుకెళ్తున్నాడు, ఒక్కసారిగా చంపబోతున్నాడు. ఎంత పెద్ద ఆటంకం, గొప్ప ఆఘాతం కదా, అన్ఎక్స్పెక్టెడ్ గా. అలాంటి పరిస్థితిలో వసుదేవుడు ఏం చేశాడు? వెంటనే కత్తి ఎత్తలేదు. ఆయన రాజే కదా, ఆయన రాజే, కత్తి ఉంది కానీ ఎత్తలే. ఎందుకంటే వాడు అన్నే, ఈ యొక్క అన్నే. ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు, అట్లే వస్తాయి, అట్లే వస్తాయి పరిస్థితులు. మరి ఏం చేశాడు? చాలా స్థిరమైన బుద్ధి కలిగిన వాడు వసుదేవుడు. అందుకని ఇప్పుడు వచ్చినటువంటి కష్టం, ఆఘాతం ఏదైతే ఉందో, ఈవిడ చంపబోతున్నాడు కదా, ఎందుకు చంపబోతున్నాడు? ఈవిడ పుట్టిన వాడి వల్ల కదా ఇతనికి ఆటంకం. అందుకని వెంటనే బుద్ధితో ఆలోచించి ముందు ఈవిడ రక్షించుకున్న తర్వాత మిగతా సంగతి దేవుడు, పుట్టబోయే పిల్లల సంగతి దేవుడు. ముందు ఈవిడ రక్షించుకోవాలి కాబట్టి ఏం చేశాడు? నాయన మాకు పుట్టిన బిడ్డను నీకు ఇస్తాను, ఇది ఉపాయం. ఆ తర్వాత దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే చెప్పింది ఆకాశవాణి కదా, దేవుడికి తెలుసు కదా, నేను పుడతానప్పుడు పుట్టకుండా ఉంటాడా? ఆయన రక్షించుకుంటాడు అంతే. అది అక్కడ పిటిషన్ అక్కడ ఉంది. అది వివేకం కావాలి. దానికి వెంటనే ఆవేశం వచ్చింది అనుకోండి, ఏమో ఇద్దరిని చంపేస్తే వాడు. ఎందుకంటే తాను సిద్ధంగా లేడు, ఆయుధాలు ఏమీ లేవు అక్కడ, ఉన్నా కూడా ఎత్తలేదు ఆయన, ఆలోచించాడు. కాబట్టి అక్రోధం అంటే ఇతరుల క్రోధం వచ్చినా తాను ఆలోచించగలరు, దాన్ని బ్యాలెన్స్ కోల్పోకూడదు. తాను వాళ్ళతో పాటు సమానంగా బ్యాలెన్స్ పోయింది అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? అంతా రసాభాసం అయింది అంతే కదా. తర్వాత ఇద్దరు బ్యాలెన్స్ తప్పుతారు, తిట్టుకోవడం వల్ల కొట్టుకోవడం దాకా వస్తారు. అలాగే చాలా పరిస్థితి కంట్రోల్ తప్పడానికి కారణం అది, అవునా? మాటలు దాటి చేతల దాకా వస్తుంది కదా. కాబట్టి వాళ్ళు ఎందుకండి అట్లా అంటే వాళ్ళంటే నీకే, వాళ్ళు కదా, వాడి బుద్ధి అలా ఆలోచించి అన్నారు. కాబట్టి ఏం చేయాలి? నువ్వు దాన్ని కన్విన్స్ చేయి సాధ్యమైనంత వరకు. రియాక్షన్ వల్ల రెస్పాండ్ అవ్వటం, గురుదేవులు రెస్పాండ్ అవ్వటం వేరు, రియాక్ట్ అవ్వటం వేరు. అంటే పరిస్థితికి అనుకూలంగా స్పందించడం, పరిస్థితికి ఏంటంటే రియాక్ట్ అవ్వడం అంటే వ్యతిరేకంగా చేయడం.
చాలా చాలా పెద్ద శిక్షణ. అబ్బో, అవునా? సో ప్రతి ఆలోచనలో, ప్రతి విషయంలో ఇది కరెక్షన్ ఉండాలి. అక్రోధ, అక్రోధ అంటే ఇది అర్థం. అయితే దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు కొంతమంది. ఏంటి ఏమంటే ఇలా నేను కనుక ఉంటే నేను డోర్ మ్యాట్ అయిపోతానండి. డోర్ మ్యాట్ అంటే తెలుసు కదా, అందరు నన్ను ఎక్కి తొక్కి కాలు వాస్తారు, ఇక నేను నా జీవితం అంతా పాడైపోతుంది అని అంటారు కదా. నేను ఇందాక చెప్పాను, క్రోధం అనేది అవసరమైనప్పుడు, అవసరమైన సమయంలో, అవసరమైనంత డోసులో ఇవ్వాలి. మనకి ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు? చాలా ఉంటుంది మందు, వాటిలో ఎంత తీసుకుంటాడు డాక్టర్, ఎంత ప్రిస్క్రైబ్ చేస్తే అంత మట్టుకే తీసుకొని అంతవరకే ఇస్తాడు. అట్లాగే క్రోధం కూడా అవసరమైన డోసు ఇవ్వాలి, ఎప్పుడు అవసరమైనప్పుడే ఇవ్వాలి, అవసరమైన వారికి ఇవ్వాలి. ఏది ఆ క్రోధం చూపించాలి అంత మట్టుకే, వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలి, ఉండకూడదు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత పార వదిలేస్తాం కదా, అయిపోయింది. ఇది దీనికి విచక్షణ కావాలి, బుద్ధి ఎప్పుడూ మేల్కొని ఉండాలి. సో ఒక్కొక్క వాల్యూని మనం ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడానికి చేసే ప్రయత్నంలో బుద్ధి ఏమవుతుంది? చాలా మెలకువగా ఉంటుంది, జాగరూకత అవుతుంది. ఇదంతా సాధనే. మరి దేవుడు రావాలంటే ఊరికి వస్తాడు, దేవుడు ఊరికే దొరుకుతాడండి బజార్లో వస్తువా కొనడానికి. ఇక త్యాగం, త్యాగం, త్యాగం అంటే ఏంటి? త్యజించడం. భగవద్గీతలో సంగత్యాగం, సంగత్యాగం ఎన్నిసార్లు చెప్పాడు చెప్పలే? సంగమున త్యాగం మెయిన్ అదే. వస్తువు ఒక వస్తువు ఇస్తాడు, వస్తువులు ఇవ్వటం కాదు, వస్తువులు సంఘం. త్యాగేనైకే అమృతత్వము అని సంగత్యాగం, అహంకార త్యాగం ఇంకా గొప్పది కదా. ఏమిటి అక్కడ త్యాగేనైకే అమృతత్వ మానుషం అంటే ఏంటి? అహంకారం త్యజించటమే, అది మూలం. దానివల్ల మిగతా అన్ని వస్తున్నాయి కదా. అహమును త్యజిస్తే అనంతం, మరి అది త్యజించడానికి సాధన. సో ఈ పరిస్థితులన్నీ కూడా ఏవైతే వ్యతిరేక పరిస్థితులు వస్తాయో దానికి రియాక్ట్ అయ్యేది ఎవరు, దానికి బాధపడేది ఎవరు అంటే అహంకారమేగా, అవునా కాదా? అహంకారమే రియాక్ట్ అవుతుంది, అహంకారమే బాధపడుతూ ఉంటుంది. మరి ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని భగవంతుడు ముందు పడేయాలి. ఇది హైయెస్ట్ త్యాగం.
ఇంకో రెండో త్యాగం సంగ త్యాగం. సంగం అంటే కర్మఫల త్యాగం. ఎన్నిసార్లు ఇప్పుడు భగవద్గీతలో కర్మఫల త్యాగం. కర్మ చేసినప్పుడు ఫలాన్ని భగవత్ సమర్పణ చేయాలి. వెంటనే దానికి ఇంత కావాలి అంత కావాలని కోరుకుంటాడు. నేను భగవంతుడితోనే కోరుకుంటాడు, నేను స్వామి నువ్వు నాకు కోరిక తెలిస్తే నీకు ఇది చేస్తాను. ఇవన్నీ పనికిరావు, ఆధ్యాత్మిక సాధనలు పనికిరావు. తను దాన్ని ఉద్ధరించుకోవాలంటే ఈ కామ్యకర్మలు, కామ్య చింతనలు, దేవుడితోనే నువ్వు అలా చేస్తే వ్యవహారం బిజినెస్ చేస్తే ఎట్లా? అవునా? కర్మఫల త్యాగం. ఈ త్యాగం అన్నిటికంటే ధ్యానాత్ కర్మఫల త్యాగ జమల, ధ్యానం కంటే కర్మఫల త్యాగం గొప్పది. శాంతి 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 శాంతి. అది లేనిదే ప్రపంచంలో లేని వస్తువు అది. అందరూ దానికోసమే ప్రయత్నం కదా. శాంతి లేదండి, దేశాల మధ్యలో ఉండదు, సమాజంలో ఉండదు, సంస్థల్లో ఉండదు, కుటుంబాల్లో ఉండదు. ఎందుకు ఉండదు? లోపల కాబట్టి. దీనికి కారణం లోపల లేకపోవడమే. అబ్బో, మరి ఎలా ఇప్పుడు అది కావాలంటే భగవద్గీతలో చాలా చోట్ల చెప్పారు. ఏమిటి? నా కామకామి అంటే కామ్య వస్తువుల గురించి కోరికలు పెట్టుకొని, లేకపోతే ఏదో ప్రాపంచిక విషయాల గురించిన వాంఛలే మనిషికి శాంతిని ఇవ్వమంట. రూట్ కాజ్ అది. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి చెప్పాడు. బాహ్య విషయాలు లోపలికి వచ్చి పడుతూనే ఉంటాయి, కామ్య వస్తువులు. ఈ పడ్డప్పుడు ఆ తరంగములు పైకి లేవకుండా, ఇప్పుడు సముద్రంలో ఎన్ని నీళ్లు వచ్చినా అవి ఏమవుతుంది, సముద్రం మట్టం పెరగదండి. అట్లా కామ్య వస్తువులు లోపలికి వచ్చినా ఇంద్రియాల గుండా మనసు గుండా వీళ్ళ చెదరకుండా ఉన్నాడు. అవునా? సహ శాంతి మాకు, అలాంటి వాడు శాంతిని పొందుతాడు. సో ఇప్పుడు ఏం త్యాగం చేయాలి? ఇందాక చెప్పినటువంటి త్యాగ గుణం ఇప్పుడు శాంతిని ఇస్తుంది. కర్మఫల త్యాగం, కామనా త్యాగం ఇంకా గొప్పది, ఇంకా గొప్పది. ఇప్పుడు శాంతి రావాలంటే ఎవరిస్తారు? దేవుడా నాకు శాంతినివ్వవా, నేను ఇప్పుడు నీలోనే ఉన్నా శాంతి. భగవంతుడు శాంతి స్వరూపుడే, సచ్చిదానందం శాంతం కాక ఏంటి చెప్పండి. కానీ భగవంతుడు చూడడం మానేసి ఏదో ఏదో చిన్న చిన్న వాటికి ఆశపడతాడు, అవి తీరకపోతే బాధపడతాడు. అవునా? కాబట్టి శాంతి అనే దానికి మూలం ఏమిటంటే త్యాగం.
తర్వాత ఇంకోటి ఏంటంటే త్యాగ శాంతి అపైశునం, అంటే పైశూన్యము లేకపోవడం. పైశూన్యం అంటే ఇది కేవలం వాక్కుకు సంబంధించిన ఒక సాధన. ఇందాక కొంతవరకు చెప్పాడు, ఇది కేవలం వాక్కుకు సంబంధించిన సాధన. మానవుడు వాక్కు అనేటువంటిది భగవంతుడు కేవలం మనిషికి మాత్రమే ఇచ్చిన ఒక దివ్యమైన వరం. మిగతా ఎవరికి లేదు చూడండి. 84 లక్షల జీవరాశుల్లో సరే దేవతను వదిలిపెట్టండి, ఈ మిగతా జంతురాశులు వేటి శబ్దం ఉంది కానీ వాక్కు లేదు. జంతువులు అరుస్తాయి, కూతలు పెడతాయి, ఇచ్చేస్తాయి, వాటి శబ్దం లేదు, వాక్కు లేదు. వాక్కు అనేది ఒక దైవీ శక్తి, అవునా కాదు? వాగ్దేవత, వాణి ఎవరు? సరస్వతిది దేవి కదా ఆమె. ఎక్కడుంది ఆ దేవి? ఇక్కడ కూర్చుంది, మన నాలుక పైన కూర్చుంది. మీకు ఇంకా భావన ఉపనిషత్తు చూస్తే ఆ సరస్వతీ దేవి, ఆ దేవి అంటే ఏంటి? శక్తి, ఒక శక్తి స్వరూపం. అది బుద్ధికి వాక్కుకి రెండింటికి లింక్ ఉంటుంది మళ్ళీ, అవునా కదా? మానవ దేహంలో సరస్వతి నాడి ఒకటి ఉందండి, ఇడ పింగళ సుషుమ్న కాక సరస్వతి అని ఒకటి ఉంది. అది ఎక్కడి నుంచి? మూలాధారం నుంచి మొదలయ్యి వాక్కుని అనుసంధానం చేస్తూ బుద్ధి దాకా పోతుంది, ఇక్కడ దాకా. అది సరస్వతి. అందుకే సరస్వతి అనుగ్రహం ఉంటే మంచి వాక్ చాతుర్యం వస్తుంది అని అంటారు, మంచి బుద్ధి కూడా దేదీప్యమానంగా ఉంటుంది అంటారు. కానీ ఇది ఉంటేనే ఇది కూడా వస్తుంది. ఇది ప్రకాశమానం కాకపోతే వాక్కు కూడా ప్రకాశించదు, అవునా కాదు? ఒకదానికొకటి లింక్. అందుకని ఈ వాక్కుని ఏంటి అనుసంధానం మార్చుకోవడం, ఇది కూడా ఒక శిక్షణే, ఇది కూడా పెద్ద శిక్షణ. సరే, రామాయణంలో మనకి రాముడే ఇంకా అన్నిటికీ, రెండో వాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి కూడా చెప్తారు అన్నిటికీ. ఆయన విషయంలో రెండు ఎక్కడ వాడిగా ఉండాలి, ఎక్కడ మెతకగా ఉండాలి అని బాగా తెలుసు. రెండు కావాలండి. రావణాసురుడి దగ్గరకు ముందు ఏం చెప్పాడు? మెత్తగా చెప్పాడు, మంచి మాటలతో చెప్పాడు, సందేశం ఇచ్చాడు, కన్విన్సింగ్గా మాట్లాడాడు, అవునా కాదు? ముందు తర్వాత ఏం చేశాడు? నువ్వు ఇది కనుక వినకపోతే, ఇది పట్టించుకోకపోతే నీ గతి ఇంతే అని భయం చెప్పొచ్చు.
రాలే రెండు విధాలుగా సీతాదేవి అంతే చేసింది. ఇవన్నీ మనకి కళ్ళ ముందు కనిపిస్తాయి పాత్రలు. రావణాసురుడికి మెత్తగా చెప్పింది, ఎంత మంచి మాటలతో ఆయన చెప్పిందో, బోధ చేసింది. నువ్వు పొరపాటు చేస్తే చేసి ఇప్పటికైనా రాముడు తిరిగి అప్పగించు, ఈ రాజ్యంలో నీకు మంచి చెప్పేవాళ్ళు లేరా, ఇవన్నీ ఏంటన్నా, లేకపోతే నీ హితం కోరేవాళ్ళు లేరా అని మంచి చెప్పి, కాకపోతే ఇగో నీకు ఈ గతి పట్టు అని అవసరాన్ని బట్టి ఈ వాక్కుకు ఒక శిక్ష. ఇందులో పైశునం అనేటప్పటికీ ఇది అనవసరమైన విషయాలు అనవసరమైన వ్యక్తుల దగ్గర ప్రస్తావించడం, ఇది పైశునం. అంటే అనవసరమైన విషయం అనవసరమైన వ్యక్తులు దగ్గర ప్రస్తావించడం పైశునం. దీనివల్ల ఏమవుతుందంటే చెత్తబుట్టలో చెత్త వేసినట్టే, మనకి ప్రయోజనం ఉండదు, అవతల వాడికి ప్రయోజనం ఉండదు, టైం అంతా వేస్ట్.